అన్నా, ఏ ఊరు నుంచి వచ్చావు?
మంచాల.
మంచాల, చౌటుప్పల దగ్గర మంచాల నుంచి వచ్చారండి. ఇలా చౌటుప్పల దగ్గర నుంచి, మంచాల నుంచి వెంకటేష్ గారు, పేరేం పేరు అన్న? భిక్షపతి గారు. వీళ్ళకైతే నేను ఒక 5 ఆవులు అయితే ఇవ్వడం జరిగింది రాజేష్ డైరీ ఫామ్ లో. ఇగోండి, ట్రాన్స్పోర్ట్ కూడా వీళ్ళకి నేను ఫ్రీగా పంపుతున్నాను.
ఫ్రీ పంపుతున్నాను.
ఇగోండి, చెప్పన్నా ట్రాన్స్పోర్ట్ ఏంటి?
ఫ్రీ, ఫ్రీ.
ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఇస్తాను అన్న మాటకి ట్రాన్స్పోర్ట్ కూడా ఏమి ఒక్క రూపాయి లేదు, ఫ్రీగా పంపుతున్నాను. ఇగోండి ఆవులు, వీళ్ళకి ఇచ్చిన ఆవులు 5 ఆవులు కూడా. ఇగో చెప్పు లేకు. ఇగో ఒక ఆవండి, రెండండి, ఇదిగోండి మూడండి HF ఇది, ఇదిగోండి 4, ఇదిగోండి 5. ఇదిగోండి వీళ్ళకైతే మన తెలంగాణ చౌటుప్పల దగ్గర మంచాల నుంచి వచ్చారు. ట్రాన్స్పోర్ట్ కూడా నేను ఫ్రీగా పంపుతున్నాను. మీకు ఎవరికైనా చెప్పు, ఎక్కడ తీసుకున్నావు, ఎవరి దగ్గర?
రాజేష్.
రాజేష్ డైరీ ఫామ్లో తీసుకున్నారు. ఎవరికైనా ఆవులు కావాలి తీసుకోండి. నా డైరీ ఫామ్లో ఆవులు చూశారు కదా, ఇదిగోండి ఈ రకమైన ఆవులు అయితే నా దగ్గర ఉంటాయండి. ఎవరికైనా కావాలితే వీళ్ళలాగా మన చౌటుప్పల నుంచి వచ్చారు కాబట్టి మీ తెలంగాణ వాళ్ళు ఎవరన్నా రండి, ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా ఇస్తాను నా దగ్గర ఆవులు కొనుక్కుంటే. ఓకే అండి, ఉంటాం సార్. నమస్తే. ఎలా ఎలా నమస్తే అండి. ఈ లోడ్ అయితే అమ్మకానికి ఉన్నాయండి, చూసారు కదండి. ఇంకోటి దీని పొదుగు అన్నీ చూడండి. మా దగ్గర 2 పూటల మీద పాలు 16 లీటర్ల నుండి 20 లీటర్లు పాలు ఇచ్చే ఆవులు అయితే నా దగ్గర ఉంటాయండి. చూడండి, టాప్ క్వాలిటీ జెర్సీ HF cross ఆవులండి ఇవి. నెంబర్ 1 క్వాలిటీ ఆవులు. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే డైరెక్ట్గా నా దగ్గర రావచ్చు. చూసుకోండి ఆవులు, మంచి ఆవులు ఉన్నాయి. ఇదిగోండి నా డైరీ ఫామ్ వచ్చి చూశారు కదా, Rajesh Dairy Farm అండి ఇది. మంచి టాప్ క్వాలిటీ ఆవులు అయితే నా దగ్గర ఉంటాయి. రోజుకి 2 పూటల మీద 16 లీటర్ల నుండి 24 లీటర్లు పాలు ఇచ్చే ఆవులు అయితే నా దగ్గర ఉంటాయండి. మా అడ్రస్ వచ్చి రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే నా దగ్గరకు వచ్చి ఆవులు కొనుక్కోండి. ఆవుకి 10 రోజుల వరకు గ్యారంటీ రేట్ ఇస్తానండి. రొమ్ము ప్రాబ్లం వచ్చినా ఏదైనా పాలు ఇవ్వకపోయినా ఆవు అంత ఆవు రీప్లేస్ చేస్తాను, ఏం ఇబ్బంది లేదు, మార్చుకోవచ్చు మీరు. చూడండి, ఈ టాప్ క్వాలిటీ ఆవులు అయితే నా దగ్గర ఉంటాయండి. మీకు ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా నా బళ్ళు అయితే ఉన్నాయండి. డీజిల్ పోయించుకుంటే సరిపోద్ది. ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా డీజిల్ పోయించుకోండి. చూడండి, ఈ లోడ్ ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. చూడండి, ఎవరికైనా కావాలితే మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాం, రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. Rajesh Dairy Farm. నా డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను. చూడండి. పట్టుకో, పట్టుకో. దాంట్లో ఆపు.